Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, ఈరోజు మీ ముందుకి బజాజ్ pulsar 150 cc split సీట్ని అయితే సేల్కి తీసుకొచ్చాను. ఈ బైక్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, వెహికల్ డీటెయిల్స్ అర్థమవుతాయి. అలాగే వీడియో చూసేటప్పుడు వెహికల్ని గమనించండి, ఎక్కడైనా స్క్రాచెస్ ఉన్నా డ్యామేజెస్ ఉన్నా మీకు 90% ఈ వీడియోలో మీకు అర్థమైపోతుంది. సో వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే వెహికల్ తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి, లేదా వాట్సాప్లో కూడా మెసేజ్ చేయండి, వెంటనే రిప్లై అనేది వస్తుంది. ఇక వెహికల్ డీటెయిల్స్కి వెళ్దాం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Bajaj Pulsar 150 cc bike, split seat and double disc bike ఇది. ఈ వెహికల్ మోడల్ 2023 మోడల్ వెహికల్. 2023లో కూడా ఇయర్ ఎండ్లో అయితే వెహికల్ అనేది తీసుకున్నారు. 27,000 కిలోమీటర్లు మాత్రమే ఈ వెహికల్ అనేది యూజ్ చేశారు. 27,000 కిలోమీటర్స్ యూజ్ చేసినా కూడా మంచి కండిషన్ అండ్ క్వాలిటీతో ఈ వెహికల్ అనేది ఉంది. మీకు టైర్స్ కూడా 70% టైర్ కండిషన్ ఉంది. అలాగే ఇంజిన్ మంచి కండిషన్లో ఉంది. టైం టు టైం సర్వీస్ చేసుకొని వెహికల్ అనేది చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారు. మీరు లొకేషన్కి వచ్చి కూడా టెస్ట్ డ్రైవ్ చేసుకోవచ్చు, వెహికల్ని 1 or 2 times check చేసుకోవచ్చు, మెకానిక్స్ చూపించుకొని కూడా వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చి తిరుపతి. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అండ్ ఈరోజు రేపు ఈ వెహికల్ పైన నేనైతే 5,000 వరకు ఆఫర్ అనేది పెడుతున్నాను. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను 75,000 చెప్తున్నా, 75,000 ఈ వెహికల్ ధర చెప్తున్నాను. ఈరోజు రేపు ఈ 2 రోజులు పర్చేస్ చేసిన వాళ్ళకి 5,000 వరకు డిస్కౌంట్ ఉంటుంది. సో ఫైనల్ ప్రైస్ 70,000కే ఈ వెహికల్ అనేది నేను ఇస్తాను. సో ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి, మంచి ఆఫరు. ఎందుకంటే 2023 ఇయర్ ఎండ్ బైక్ వచ్చి బయట మార్కెట్లో కాస్ట్ ఎక్కువ ఉంటుంది, మీరు కావాలంటే విచారించుకోండి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా కాస్ట్ ఉంటుంది. సో నా దగ్గర మాత్రం 70,000కే ఈ వెహికల్ అనేది సేల్కి అవైలబుల్గా ఉంది. సో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి, లేదా లొకేషన్కి వచ్చి వెహికల్ని చెక్ చేసుకొని వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వెహికల్ డీటెయిల్స్ మీకు అర్థమైన అనుకుంటున్నాను. సో ఇలాంటి మంచి మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ మంచి మంచి ప్రైజెస్కి నేను నా ఛానల్లో పెడుతూ ఉంటాను. సో ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీలో ఎవరైనా సెకండ్ హ్యాండ్లో మంచి బైక్స్ అండ్ స్కూటర్స్ కోసం సెర్చ్ చేస్తుంటే ఈ వీడియో అనేది వాళ్ళకి షేర్ చేయండి, చాలా యూజ్ఫుల్ అని అవుతుంది. అలాగే నా సబ్స్క్రైబర్స్ మీరు ఇప్పుడు తీసుకోకుండా ఎప్పుడు ఫ్యూచర్లో తీసుకోవాలని ప్లాన్ ఉన్నా కూడా మీకు నా ఛానల్లో సబ్స్క్రైబర్ అయితే నేను డిస్కౌంట్స్ అనేటివి ఇస్తాను. సో మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో అనేది షేర్ చేయండి. Thanks for watching. Please do subscribe.